pesara pappu charu, pesarakattu అని కూడా అనొచ్చు, pesara pappu charu అని కూడా అనొచ్చు. దీంట్లో చింతపండు వేయలేదు, పోపు కూడా వేయకుండా చేసిన కమ్మటి చారు, పుల్లటి చట్నీ, రెండు సూపర్ అండి. అందులో ఊర్లు తిరిగి వచ్చామేమో, ఇలా తింటే అద్దరిపోతుంది అనమాట. నోర్లు చచ్చడిపోయి ఉన్నాయి. Hello friends, good morning. ఇవాళే వచ్చామండి, ఊర్లన్నీ తిరిగి తిరిగి ఈరోజు వచ్చామన్నమాట. ఎంతైనా ఊరు తిరిగి వచ్చిన తర్వాత మరి మన ఇంట్లో ఇంటి ఫుడ్ తినాలనిపిస్తూ ఉంటుంది కదా. బయట బాగున్నా కూడా మన ఇంట్లో చేసుకున్నది పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని ఇదిగోండి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదిగోండి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ కొంచెం ఆయిల్లో వేయించేసి పెట్టుకుని ఇలా పెట్టుకుంటాను. ఈ పెట్టుకున్న దీన్ని కొంచెం వేసుకుని మనం కారం ఎంత కావాలో అంత చూసుకుని దీంట్లో వేసుకుని ఈ మిక్సీ వేసేసుకుని ఇది కూడా వేసేసుకుని మిక్సీ వేసేసుకుంటే ఉప్పు వేసేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసుకుని కారం వేసేసుకోవాలి. సరిపడా ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని చేసేసుకోవచ్చు పచ్చడి. అలాగే ఇదిగోండి దొండకాయ పెట్టుకున్నాను, దొండకాయ ఫ్రై చేద్దామని పెట్టాను. ఇందులో పప్పు పెట్టానండి, pesarakattu పెట్టాను. pesarakattu కోసం అని చెప్పి పెసరపప్పు కడిగేసి పెట్టాను అనమాట. 2 కోతలు వచ్చిన తర్వాత ఇంకా 2 కోతలు వస్తే ఆపేస్తాను, అయిపోయింది ఆపేద్దాం. రైస్ అయితే అవుతుంది. ఎంతైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే ఫ్రెండ్స్. మనం చక్కగా ఒక రకంగా కొంచెం మోతాదులో ఆయిల్ వాడతాం కాబట్టి అది టేస్ట్ వేరేగా ఉంటుంది. పుల్ల పుల్లగా మనకు నచ్చినట్టు వండుకుంటాం కదా. ఇదనమాట ఈరోజు నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత చేసిన వంట అనమాట. ఇది ఇంకా చేయలేదు, చేస్తాను. ప్రస్తుతానికి పచ్చడి అయితే చేసేస్తాను. ఇదిగో చూసారా, మామిడికాయ ముక్కలు కొబ్బరికాయ ముక్కలు వేసేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, కారం ఎంత కావాలో అంత వేసుకున్నాను, ఇక్కడ ఉప్పు వేసుకున్నాను. ఇది కాస్త నలిగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటా. పచ్చిమిరపకాయలు నలిగి నలగకుండా ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోతుంది. దీంట్లో నేను అల్లం తురిమి వేసాను, అలాగే జీలకర్ర వేసాను, పసుపు, ఉప్పు, కొంచెం కరివేపాకు, అంతేనండి. ఇందులో పోపు అది ఏమి నేనేం పెట్టను, పోపు కావాల్సిన వాళ్ళు పెట్టుకోవచ్చు, నేనైతే ఇంకేం పెట్టుకోను అనమాట. చూసారా, ఆయిల్ ఫ్రీ, ఆయిల్ లేకుండా చేసుకునే pesarakattu అనమాట. ఇలా పల్చగా చేసుకుంటే అలా నోట్లోకి దిగిపోతూ ఉందండి చక్కగాను. ప్రయాణాలు చేసి వచ్చినప్పుడు ఇలాంటి కమ్మటివి చక్కగా పుల్లగా ఉన్నవి తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఫుడ్ తింటే బాగుంటుంది, నోరు చచ్చిపోయి ఉంటుంది కదా. మనం ఒక రోజు వెళ్ళినా కానీ 2 రోజులు వెళ్ళినా కానీ నోరు చచ్చడిపోయి ఉంటుందన్నమాట.
మాకైతే అలాగే అనిపిస్తుంది. ఇంటికి వచ్చి ఎప్పుడు ఆవకాయ అన్నం తిందామా, ఎప్పుడు ఆవకాయ అన్నం తిందామా అనిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఆవకాయ, గోంగూర పచ్చడి ఇవన్నీ పట్టుకెళ్ళామనుకోండి, అయినా కూడా మన ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్ కదా, అలా అనిపిస్తుంది అనమాట. అందుకే సింపుల్గా పెట్టాను, pesarakattu పెట్టేశాను ఆయిల్ లేకుండా. అలాగే రైస్ కూడా అయిపోయిందండి, ఆపేశాను. ఇదిగోండి కొబ్బరి పచ్చడి చూసారా, ఈజీగా చేసేసుకోవచ్చు. దీంట్లోకి ఎంత ఒక్క చుక్క ఆయిల్ పడుతుందండి. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి కొంచెం అంటే కొంచెం ఇంత ఆయిల్ పడుతుంది. దీని మీద ఇంకా నేను పైన అయితే పోపు ఏం వేయను. మీకు కావాలి అనుకుంటే పోపు వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుని పోపు పైన వేసేసుకోవచ్చు. నేనైతే ఇంకేం వేయను. ఇవన్నీ ఇవాళ అన్నీ ఆయిల్ ఫ్రీగానే ఉండాలని చేస్తున్నాను అనమాట. కాకపోతే ఇది దొండకాయ ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుందండి. ఇవన్నీ నేను కట్ చేసుకుని వేయించడానికి చాలా టైం పడుతుంది. మీ అందరికీ తెలుసు కదా వేయించడం అనేది. దొండకాయలు కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని చక్కగా ఉప్పేసి పిడుచుకున్న వాళ్ళు ఉప్పేసి పిడుచుకోండి, తొందరగా వేగిపోతుంది. ఉప్పు వేసి పిడుచుకోలేని వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా వేయించేసుకోండి, కాస్త టైం పడుతుంది. కొంచెం ఉప్పు కారం వేసేసుకోవడమే, లేదంటే మనం వేపుడు కారం ఉంటుందిగా, వేపుడు కారం కూడా వేసేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఈ దొండకాయలు తరగడం కష్టం అనుకోండి, ఒక చిన్న టిప్ చెప్తాను. చేతులకి అంతా అంటుకుంటూ ఉంటుంది దొండకాయలు తరుగుతుంటాయి. ఇలా అంటుకోకుండా ఉండాలి అంటే కనుక, చేతులు పాడవకుండా ఉండాలి అంటే కనుక వేడి వేడి నీళ్ళు వేడి చేసుకోండి. ఆ నీళ్ళు బాగా వేడైన తర్వాత ఆ నీళ్ళలో ఒకసారి ఇవి వేసేసి ఒక 5 నిమిషాలు ఉంచేసి మళ్ళీ చల్లనీళ్ళతో కడిగేసేసి అప్పుడు దీన్ని కట్ చేసేసుకుని మీరు వేపుడు చేసుకుంటారో కూర చేసుకుంటారో మీ ఇష్టం, ఎట్లయినా చేసేసుకోండి. మీ వేళ్ళు పాడైపోకుండా ఉంటాయి, తొందరగా కూడా కుక్ అవుతుంది అనమాట. ఇట్లా వేసేసి అలా మనం కడిగేసుకోవచ్చు. దీని ఒగరు అనేది చేతికి అంటుకుంటుంది కదా, అంటుకోకుండా వస్తుంది అనమాట. అట్లా వేడి నీళ్ళలో వేయడం వల్ల. ఇంకా ఈజీగా అయిపోవాలంటే కుక్కర్లో పెట్టేసి ఒక విజిల్ రానిచ్చేసేయండి, అయిపోతుంది, చక్కగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఎలా చేయాలనేది దీన్ని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా తరగడానికి టైం పడుతుంది. సో ఈ లోపల ఇగో పచ్చడి అయిపోయింది, పప్పు అయిపోయింది. ఇంతేనండి ఈరోజు మినీ వ్లాగ్ అనమాట. అలసిపోయాం ఫ్రెండ్స్, తిరిగేసి కాళ్ళు బాగా నొప్పులు వస్తున్నాయి, బాగా బాగా తిరిగేసాం, అసలు బాగా ఆడేసాం అనమాట. చిన్నపిల్లలాగా నేను కూడా పిల్లలతో పాటు ఆడేసాను. అందుకని ఇంకా కాళ్ళు అయితే నొప్పులు వచ్చేస్తున్నాయి బాగాను, రెస్ట్ తీసుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓకేనా, మరొక మంచి వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends. ఇది నేను ఇంకా ఆపేస్తాను, అయిపోయింది, బాగా మరిగిపోయింది. ఇక్కడ పెట్టేస్తాను ఈ రెండును. అయితే ఇంకా ఫ్రై మాత్రం ఇంక ఇప్పుడు చేయట్లేదండి, టైం పట్టేస్తుంది కాబట్టి ఫ్రై నేను చేస్తాను, నిదానంగా చేస్తాను, కొంచెం టైం తీసుకుంటుంది తరగడానికి. ఇదండి, బాయ్ ఫ్రెండ్స్.